గ్రామ పంచాయతీ గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి మన పంచాయతీలు, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ప్రసన్న వేణుగోపాల స్వామి సంక్రాంతి పండుగ ఉత్సవం సందర్భంగా బండ పందెము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి 9 కాళ్ళు ఎద్దులు రావడం జరిగింది, వృషభరాజములు రావడం జరిగింది. ఈ వృషభరాజముల యొక్క పందాన్ని ప్రజలు సంతోషంగా దూరం నుంచి తిలకించి ఆనందించవలసిందిగా, కోర్టు ఆవరణం లోపలికి ఎవరూ ప్రవేశించకుండా మన గ్రామానికి సరైన పద్ధతిలో పందెం నిర్వహణ జరిగిందనేటువంటి మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ ఉత్సవానికి హాజరైన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క చీటీల కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. మొదటిగా ఎవరు?
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు డ్రా తీసుకోవాలన్నా.
9.
రెండో కాడి.
9వ జతగా రావాలి.
9 చూసుకో. అది
6 9 6.
9. అదే అందుకే రెండు తిరిగి ఉంటాయి కాబట్టి అందుకు.
రెండు అంటే మరి
9.
స్వామి వారి ఆశీస్సులతో బీవీకేఆర్ భూమాగు ఆళ్ళగడ్డ మండలం.
ప్రెస్ వచ్చిన అందరూ చీటీలు తీసాను.
7. గారు, సోమయాదులపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా. 2.
9 కల్లా రమ్మని చెప్తున్నాను.
గారు, అయోధ్య నగర్. 6. శ్రీరామ్ సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు, రాచమల్లు కుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు.
5 5.
5 పాలూరు.
స్వామి 8 రాసుకో స్వామి.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు.
అందరికీ నమస్కారం. మనకు ప్రతి సంవత్సరము ఏటా సంక్రాంతి పండుగకు జరిగే శ్రీ వేణుగోపాల స్వామి ఉత్సవం కామనూరు గ్రామంలో ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. దాదాపుగా ఇది పూర్వీకుల నుంచి ఎన్ని ఏళ్ల క్రితం నుంచో జరుగుతూ ఉంది ఉత్సవము. మధ్యలో కొన్ని అనివార్య కారణాల వలన ఒక 30-40 సంవత్సరాలు, ఒక 30 ఏళ్ళ వరకు ఆగిపోయింది. మళ్ళీ దాదాపుగా ఒక 15 సంవత్సరాల నుంచి ఇది మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. గ్రామం యొక్క ఈ వేణుగోపాల స్వామి ఉత్సవము అగస్తేశ్వర స్వామి ఈ రెండు ఇద్దరు దేవతలను కూడా ఈ గ్రామానికి సంబంధించి 5 పొలిమేర గ్రామాలు ఉన్నాయి. గోపులాపురము, ఎర్రబల్లె, బుక్కాయపల్లె, పెద్ద గ్రామం, చిన్న గ్రామము, మాసనపల్లె. ఈ గ్రామాలన్నింటిలో కూడా దేవుని ఊరేగింపు జరుగుతుంది. ఈ ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా ఇక్కడ పారవేట కార్యక్రమం కూడా జరుగుతుంది. దేవుడు మొత్తం పల్లెలన్నీ తిరుక్కొని వచ్చిన తర్వాత పారవేట కార్యక్రమంలో కుందేళ్ళు మన బుక్కాయపల్లెకి సంబంధించింది వాళ్ళ ఆనవాయితీ అన్నమాట. ఇది ఈ దేవాలయానికి కొన్ని ఆనవాయితీలు ఉన్నాయి. అంటే ఎవరెవరు ఏ కార్యక్రమాలు చేయాలనేటువంటి పూర్వం నుంచి ఉన్నటువంటి ఆనవాయితీ ప్రకారము వాళ్ళు కుందేళ్ళు తీసుకురావడం జరుగుతుంది దేవుని వెంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఊరేగింపు అయిపోయిన తర్వాత తెల్లవారి నిన్నటి దినము తెల్లవారి నిన్న కుందేలు పారవేట ఇడ్చడం జరిగింది. ఎవరు ఆ కుందేళ్ళు మామూలుగా కుందేలు కానీ పుట్టి పిల్లలు కానీ ఎడుస్తుంటారు పారవేట అనేది. దాని ప్రజలు ఉత్సాహంగా వెంటబడి పట్టుకుంటారు, ఎవరు పట్టుకుంటే వాళ్ళకని. కానీ ఇక్కడైతే మేము అది నిషేధించినాం. పట్టుకొని దాన్ని జీవహింస చేయడము, చంపడము మంచి పద్ధతి కాదు. దాని ఏదో దేవునితో వచ్చింది, దాన్ని ప్రశాంతంగా పొలంలోకి వెళ్ళిపోవాలా. మన పొలంలో ఆ యొక్క జంతువు, ఆ యొక్క కుందేలి మన పొలంలో తిరిగితే కానీ మన పొలానికి మంచిది అనేటువంటి ఉద్దేశంతో దాన్ని ఎలాంటి హాని జరగకుండా ప్రజలను నిలువరించి పొలాల్లోకి విడచడం జరుగుతుంది. స్వేచ్ఛగా పొలాల్లోకి వెళ్ళిపోతుంది. ఆ రకంగా శ్రీ వేణుగోపాల స్వామి ఉత్సవం జరుగుతుంది. ఈరోజు నిన్నటి పారవేట అయిపోయిన తర్వాత ఈరోజు బండపందెం అనేది ఒక 7-8 సంవత్సరాల నుంచి జరుపుతున్నాము. ఈ బండపందె కార్యక్రమంలో పోయిన సంవత్సరము పెద్ద పందెం పెట్టడం జరిగింది. బుల్లెట్ మోటార్ సైకిల్ మొదటి పందెంగా పెట్టడం జరిగింది. అయితే రెండవ రకం ఎద్దులకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ సంవత్సరము అది ఏమంటారు ఎద్దులను కేటగిరీ, న్యూ కేటగిరీ అనేటువంటి రకం ఎద్దులను ఈరోజు నిర్వహించడం జరిగింది.
కేటగిరీ ఇప్పుడు కేటగిరీ నెక్స్ట్ పాలగిల్లు.
రేపు కూడా 6 పండ్ల పాకంలో, 6 పండ్ల నుంచి 2 పండ్ల నుంచి 6 పండ్ల పాకంలో ఉన్నటువంటి మధ్యస్థంగా ఉన్నటువంటి ఎద్దులకు రేపు కూడా బండ పందెం పెట్టడం జరిగింది. ఇక్కడ అంటే 2 రోజులుగా, మామూలుగా ఒక్కరోజే జరుగుతానింది. ఈ సంవత్సరం అయితే 2 రోజులుగా జరుపుతున్నాము. ఈ జరిపే కార్యక్రమంలో తొలి ఈరోజు జరిగే బండ పందెం ఎద్దులకు 1,00,000 రూపాయలు మొదటి బహుమతిగా ప్రకటించడం జరిగింది. రెండవ పందెం 70,000, మూడవ పందెం 50,000, నాలుగవ పందెం 30,000,
30,000.
30,000, ఐదవ బహుమతి 20,000, ఆరవ బహుమతి 10,000 గా ప్రకటించడం జరిగింది. దీనికంతా కొంతమంది దాతలు ప్రకటించిన ప్రకారం వాళ్ళ పేర్లతో ఇక్కడ ఉన్నాయి.
అయిపోయింది.
మొదటగా అంటే ఈరోజు 9 కాన్లు ఈరోజు పందెంలోకి వచ్చి రిజిస్టర్ చేసుకున్నారు.
కొత్త కాడ ఉన్నాయి రెండు కాళ్ళు ఉన్నాయి. కొనలేదు
ఈ 9 కాంటికి కూడా
ఊర్లో ఉండే అందరికీ కొనలేదు.
1 by 1 చీటీల రూపంలో, లాటరీ రూపంలో ఎత్తడం జరిగింది.
నారాయణ రెండో
వారి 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 వరుస క్రమం ప్రకారము 10 గంటల నుంచి కార్యక్రమము మొదటి జత కట్టడం జరుగుతుంది. కట్టిన తర్వాత మొదటి జతకు 20 నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ 10 నిమిషాలు వ్యవధి కాలంలో తర్వాత మళ్ళీ రెండవ జత, అట్లే అన్ని వరుసగా జరగాల్సిన కార్యక్రమం ఇది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో ఎలాంటి ఇబ్బందులు చేయకుండా, ఎద్దులు వెంటబడి తిరగడం కానీ, లోపలి కోర్టులోకి అనవసరంగా రావడం కానీ చేయకుండా బయట కోర్టు బయట నుంచి చూసి ఆనందించవలసిందిగా. తర్వాత ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది, టిఫిన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజనాలు టిఫిన్ కార్యక్రమంలో అందరూ కూడా క్రమశిక్షణతో కేవలం ఒకరి మీద ఒకరు దొబ్బులు ఆడుకోవడము అటువంటి జరగకుండా క్రమశిక్షణగా అందరూ నిదానంగా భోంచేసుకొని ఈ కార్యక్రమాన్ని తిలకించి మమ్మల్ని అందరినీ కూడా సంతోషపెట్టవలసిందిగా మా
అంటే బల్లగుడ్డు గాజుల పందెం ఒకటి పెట్టింది.
ఇవన్నీ కూడా అంటే ముందు మన కబడ్డీ పోటీలు జరిగినాయి, ముందు కబడ్డీ పోటీలు జరిగినాయి.
14, 15.
తర్వాత గాడిదల పందెం అనేది కూడా మా ఊర్లో రజకులు ఉన్నారు, మా ఊర్లో ఎక్కువ మంది, వాళ్ళ సంతోషం కోసం గాడిదల పందెం కూడా నిర్వహించడం జరిగింది.
ఎక్కువ మంది.
ఇట్లా అందరూ ప్రజలందరూ అందరి మనోభావాలను అర్థం చేసుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి పందాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంక్రాంతి పండుగను మా పూర్వీకుల నుంచి పూర్వం నుంచి వస్తూ ఉంది ఆనవాయితీగా మా వేణుగోపాల స్వామి ఉత్సవం అనేది. కాబట్టి ఇది ఇట్లే మా తరం తర్వాత రాబోయే తరాలు కూడా జరుపుకోవాలని చెప్పి దానికి కొన్ని ఏర్పాట్లు కూడా చేయాలని, అంటే ఆర్థికంగా కొంచెము దీనికి అవసరం. పండగ చేయాలంటే దాదాపు 15 లక్షలు ఖర్చు వస్తుంది మా ఈ మొత్తం వేణుగోపాల స్వామి ఉత్సవం జరపాలంటే. ఈ 15 లక్షల కోసం కూడా మేము ఏమంటే ఒక కమిటీ పెట్టుకొని, గ్రామ కమిటీ పెట్టుకొని, ఏదన్నా కొంచెం ఏట్లో ఏదైనా ఇసుక ఏదైనా బయట ప్రాంతాల వాళ్ళు తీసుకుపోతే 200 300 అట్లా తీసుకొని ఒక అమౌంట్ ఇప్పుడు ఒక 27 28 లక్షలు ఉంది. గతంలో 70 లక్షలు ఉండింది. గ్రామ అభివృద్ధి కోసము కొంత ఖర్చు అయింది. ఉండబడిన 27 లక్షలు రూపాయిన్నర వడ్డీతో బహిరంగంగా కొంతమందికి వడ్డీకి వేయడం జరిగింది. కానీ ఈ చందాల రూపంలో వసూలు చేసేటువంటి డబ్బు పోవడం బాగుండదు, బయట బాగుండదు అని చెప్పి దీనికి ఒక 60-70 లక్షల వరకు గ్రామ పంచాయతీకి ఆదాయం, గ్రామ ఈ కమిటీకి, ఈ దేవస్థానం కమిటీకి ఒక 60-70 లక్షలు నగదుగా పెంచి దీన్ని వడ్డీ రూపంలో సంవత్సరానికి ఒక 15 లక్షలుగా వడ్డీ రూపంలోకి తీసుకొచ్చి ప్రతి సంవత్సరం కంటిన్యూగా మా తరం తర్వాత పిల్లలకు కూడా సులభంగా ఆర్థికంగా ఇబ్బంది లేకుండా పండగ జరిగేదానికి ఒక చేయాలని చెప్పేసి కూడా ఒక ఆలోచనతో మేము ముందుకు పోతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క మా కార్యక్రమాన్ని కొంచెం అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ పోటీలను ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఒక రైతు బిడ్డగా జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతుల శ్రేయస్సే ముఖ్యంగా భావించి ఈ రోజు యొక్క రైతు సంబరాలను ఏర్పాటు చేసి రైతులకు పునరంకితం అవ్వాలనే ఆశయంతో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసి ముఖ్య ఆహ్వానితులుగా రావడం జరిగింది. వారి యొక్క చేతుల మీదుగానే రైతుకు శాలువాతో సత్కారం. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారిని శాలువాతో సన్మానిస్తున్నారు. ఒకసారి క్లాస్ కొట్టండి.
రాబడతాయిలే.
పగ్గాల చేతబట్టి ఈ పోటీని ప్రారంభించవలసిందిగా.
వెనక్కి రామా.
ఆ కొరడ పైకెత్తాలి సార్, గట్టిగా క్లాస్ కొట్టాలి, చెప్పట్లు. Right, okay, thank you sir. Okay.
Kamanuru గ్రామంలో గత 10 సంవత్సరాల నుంచి సంక్రాంతి సంబరాలు భారీగా జరుపుకుంటూ సంక్రాంతి పారణ పండుగ అయిపోయిన మరుసటి రోజు నుంచి ఎద్దుల పందాలు, గాడిదల పందాలు ఇవన్నీ జరగడం జరుగుతుంది. ఇది అనాదిగా పూర్వకాలం నుంచి వచ్చే సాంప్రదాయాన్ని తెలుగువారి మాకు అత్యంత ముఖ్యమైన పండుగ సంక్రాంతి పండుగ అందరూ కూడా ఉత్సాహంగా చేసుకుని ఇటువంటి కార్యక్రమాలు పడ్డని ప్రజలందరూ కూడా ఒక చోట కలిసేదానికి ఈ బండ పందాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి బండ పందాలు ఈ రోజు ఉన్నాయి, రేపు కూడా ఉన్నాయి. 2 రోజులు కామనూరు గ్రామంలో చేయడం అనేది చాలా గొప్ప విషయము. భవిష్యత్తులో మళ్ళా మళ్ళా ఇది మా గ్రామ పెద్దలు, మా తమ్ముడు, గ్రామస్తులు అందరూ కలిసి దీనిని మేము ఉన్నంత వరకు కొనసాగిస్తాం. ఈ ఉత్సవాలను కంటిన్యూగా జరుపుతాం ప్రతి ఏడు కూడా. ఓకే, వచ్చిన వారందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది, టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు కూడా భోజనం ఉంది, రేపు కూడా టిఫిన్ ఉంది.
రేపు కూడా బండ పందాలు.
అందరూ కూడా ఇక్కడ ఎలాంటి భోజనాలకు ఇబ్బంది పడకుండా అన్ని రకాల చెట్లు ఉన్నాయి, షామినాలు కూడా వేయడం జరిగింది. అందరూ ఎడ్ల పందాలను బాగా చూసి సాయంత్రం 6, 5 ఆఖరి కాడి అయిపోయేటంత వరకు ఉంది, అందరూ వీక్షించిపోవాలని కోరుకుంటున్నాం.